ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 6వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 6వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి ఫలితాలను ఇస్తుంది, శుభకరమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి కార్యక్రమాన్నైనా సరే మీరు అత్యంత సునాయాసంగా చేస్తారు. అత్యంత చాకచక్యంగా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సిద్ధిస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం అంటే గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఆ అనారోగ్య సమస్య నుంచి మీకు సాంత్వన లభిస్తుంది, ఉపశమనం లభిస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా ఉద్యోగాల్లో వాళ్ళకి సొంత వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి సొంత ప్రాంతాల్లో బదిలీలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, మీరు ఎక్కడ పనిచేసినా కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులతో ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది.
ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగడం వల్ల మీరు పుణ్యక్షేత్రాలకి, తీర్థయాత్రలకి, అలాగే దేవాలయాలకి వెళ్తారు. అక్కడ దైవ దర్శనాలను చేసుకుంటారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతం అవుతుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు శత్రువుల మీద కూడా మీరు విజయం సాధిస్తారు. ఇంతకాలం ఎవరైతే శత్రువులు మిమ్మల్ని దుర్భాషలాడుతూ, నిందిస్తూ, మీ మీద నిందలు వేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. శత్రువులు పాదాక్రాంతం అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీ కుటుంబంలో కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. జీవిత భాగస్వామి విషయంలో కొంచెం ఓర్పు సహనాలతో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ ఖర్చును మీరు అదుపులో ఉంచుకోకపోతే కనుక మళ్ళీ డెప్స్కి వెళ్ళే, అంటే అప్పులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖర్చుల్ని జాగ్రత్తగా అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ మీద దుర్భాషలు ఆడేవాళ్ళు, మీ మీద ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయేవాళ్ళు, మీ ఉన్నతం చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయేవాళ్ళు, మీ అభివృద్ధిని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయేవాళ్ళు, వీళ్ళంతా ఎక్కువగా పెరిగిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా గ్రహస్థితి వల్ల ఖచ్చితంగా మీరు వాళ్ళందరి మీద కూడా పై చేయిని సాధిస్తారు. వాళ్ళ మీద పై చేయిని సాధించి మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎవరెంతగా దుర్భాషలాడినా, ఎవరెంతగా మిమ్మల్ని డిస్కరేజ్ చేసినప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా వాళ్ళని పట్టించుకోకుండా మీ పనేదో మీరు చేసుకుని పోవటం వల్ల మీకు చాలా వరకు సానుకూల ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో మంచి లాభాలని ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వ్యాపారంలో వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా మీ పోటీదారులు ఎవరైతే ఉన్నారో ఆ పోటీదారుల విషయంలో కూడా మీరు వాళ్ళ మీద మీరు పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగంలో మీతో పోటీ పడుతున్న వారు ఎవరైనా ఉంటే మిమ్మల్ని ఏదో విధంగా ఈర్ష్యాద్వేషాలతో మిమ్మల్ని అణగదొక్కేయాలని చూసేవారిని మీద మీరు పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. వాళ్ళని ఎలాగన్నా మీ కంట్రోల్లోకి తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఉద్యోగంలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. ఆర్థికంగా కూడా మీరు ఆదాయపరంగా కూడా మీకు ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. అందువల్ల విద్యలో వాళ్ళు ఈ రోజున బాగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఆ విద్యలో బాగా రాణిస్తారు. విద్యలో మీరు అనుకున్న ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఖచ్చితంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.